సమాచారం అందించేందుకు TV nine ప్రతినిధి జ్యోతి మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. జ్యోతి, ఎంతవరకు వచ్చాయి ఈ కూల్చివేత పనులు? మూడున్నర ఎకరాల చెరువుని కబ్జా చేశారని చెప్తున్నారు కదా, మరి ఆ మూడున్నర ఎకరాల్లో ఆ ఎన్ కన్వెన్షన్ లో ఏమేం కట్టడాలు ఉన్నాయి? మూడు హాల్స్ కూడా మూడున్నర ఎకరాల్లో ఉన్నాయి, లేదంటే అది ఓపెన్ ప్లేసా? ఏమేం కూల్చివేశారు ఇప్పటి వరకు?
ఎస్, ప్రస్తుతం మాత్రం ఎన్ కన్వెన్షన్ కు సంబంధించినటువంటి కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి కూడా హైడ్రా సిబ్బంది ఇక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో హైరిడ్స్ కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ తో పూర్తిగా దాదాపు ఆ ఎక్విప్మెంట్ ఏడు ఎక్విప్మెంట్స్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. పెద్ద పెద్ద బుల్డోజర్స్ ని ఇక్కడ తీసుకొని వచ్చి ప్రస్తుతం ఆ కూల్చివేతకు సంబంధించినటువంటి ఆ పనులు ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాయి. అయితే ప్రధానంగా ఒక్కొక్క హైరిడ్స్ కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఏదైతే అక్కడ మనకి ఆ ఒక స్కై బ్లూ కలర్ లో కనిపిస్తోందో అది ఒక్కొక్కటి దాదాపు ఒక్క రోజు పది లక్షలకు సంబంధించినటువంటి విలువ చేసేది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా అలాంటివి ఇక్కడ ఆరేడు ఉన్నాయి. పూర్తిగా కూడా ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి వాటన్నింటిని కూడా నేలమట్టం చేస్తున్నటువంటి ఆ దృశ్యాలు ప్రస్తుతం మనం ఆ చూస్తూ ఉన్నాము. దాదాపు ఇప్పుడు ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు కూడా ఈ కూల్చివేత పనులు అయితే జరిగాయి. ఇంకా ఈ రోజు సాయంత్రం వరకు కూడా పూర్తి స్థాయిలో నేలమట్టం చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే ఎన్ కన్వెన్షన్ అంటేనే చాలా వరకు ఈవెంట్స్ కావచ్చు, లేకపోతే పెళ్లిళ్ళు కావచ్చు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అన్ని రకాల సదుపాయాలు కూడా ఎన్ కన్వెన్షన్ లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మనం చుట్టూ చూస్తూ ఉన్నాము, ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తలపించేలాగా ఇక్కడ మనకి తమ్మిడిగుంట చెరువు కనిపిస్తోంది. ఈ చెరువు మొత్తం కూడా ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎకరాల్లో విస్తరించి ఉంది. కానీ ఇప్పుడు మాత్రం కేవలం ఒక పది ఎకరాల్లో మాత్రమే ఈ చెరువు మనకు కనిపిస్తోంది. ఇకపోతే మూడు పాయింట్ మూడు ఎకరాలకు సంబంధించి ఇక ఎన్ కన్వెన్షన్ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఆ మొత్తం అక్రమ నిర్మాణాన్ని చేసిందని ఒక ఫిర్యాదు మేరకు ప్రస్తుతం మాత్రం కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. ఇక్కడ ఒక ముందుగా ఒక రేకులు షెడ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులోనే కొంత ఏసీతో పాటు ఇతరత్ర సౌకర్యాలు ఏవైతే ఉంటాయి, ఈవెంట్స్ కి కావాల్సినటువంటి సదుపాయాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ లో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎటువంటి పెద్ద ఈవెంట్ అయినా సరే, ఈవెన్ పెళ్లిళ్ళు కావచ్చు, ఏదైనా సరే ఈ ఎన్ కన్వెన్షన్ కి ఎక్కువగా వస్తూ ఉంటారు, చేసుకుంటూ ఉంటారు. సో అన్ని రకాల సదుపాయాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చెరువు కానుకొని ఒక గ్రిల్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక గోడను నిర్మించి అక్కడ ఒక గ్రిల్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఇది మొత్తం కూడా గతంలో ఆరోపణలు కూడా వచ్చాయి. అంతేకాకుండా ఆ టైంలోనే కొన్ని ఆ అంటే లోక్ అదాలత్ వరకు కూడా వెళ్ళారు. కానీ అప్పుడు పట్టించుకోలేదు అధికారులు. అటువైపు రెవెన్యూ కావచ్చు, లేదంటే జిహెచ్ఎంసీ అధికారులు కూడా పట్టించుకోలేదని చెప్పేసి ఆరోపణలు కూడా వచ్చాయి. కానీ హైడ్రా వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఆ ఎక్కడ ఎక్కడ కూడా అక్రమంగా ఎవరైతే చెరువులు కానీ లేకపోతే ఇతరత్ర ఆ ప్రదేశాలను కబ్జా చేసి కడుతున్నారో వాటిని అన్నింటినీ కూడా కూల్చివేతే కూల్చివేసే దిశగా కూడా హైడ్రా సిబ్బంది ఆ నడుం బిగించిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇక్కడ ఏదైతే కాంపౌండ్ వాల్ ఉంటుందో ఆ కాంపౌండ్ వాల్ అంతా కూడా ఆ పూర్తిగా ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి, పూర్తిగా వాటిని అన్నింటినీ కొలాప్స్ చేస్తూ ఉన్నారు, డిమాలిష్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ ప్రధానంగా కూడా ఇటీవల కాలంలో చూసాము, హైడ్రా అటువైపు ఏదైతే ఎర్రకుంటకు సంబంధించినటువంటి అక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళు కొంత కబ్జా చేసి చెరువు చెరువుని అక్కడ నిర్మాణాలు చేశారని చెప్పేసి హైడ్రాకి తెలియడంతో కూడా అక్కడ ఆ నిర్మాణాలని పూర్తి స్థాయిలో కూడా కూల్చివేయడం జరిగింది, కొలాప్స్ చేయడం జరిగింది. అయితే మరొక వైపు గతంలో చూసామంటే ఇటీవల కాలంలో కూడా గండిపేటలో ఉన్నటువంటి కొన్ని విల్లాల్ని సైతం కూడా అక్కడ కూడా డిమాలిష్ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మాత్రం ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి ఆ నిర్మాణాన్ని ప్రస్తుతం కూల్చివేస్తూ ఉన్నారు. దాదాపు ఆ తెల్లవారుజామున నుంచి కూడా ఈ యొక్క కట్టడానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా డిమాలిష్ చేస్తున్నటువంటి ఆ పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. అంటే ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేను లేదు అని ఆ పూర్తి స్థాయిలో కూడా ఈ హైడ్రా సిబ్బంది వచ్చినటువంటి ఫిర్యాదులు కావచ్చు, గతంలో ఉన్నటువంటి ఆరోపణలు కావచ్చు, వీటన్నిటినీ కూడా ఆ మొత్తం ఆ చెక్ చేసి ఆ తర్వాత పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నిర్మాణాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో డిమాలిష్ చేస్తున్నారు. అయితే తమ్మిడిగుంట చెరువును మాత్రం గతంలో ఎప్పుడంటే ఆ దాదాపుగా ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల పదమూడు పదమూడులో సర్వే చేయడం జరిగింది. దీని పూర్తి విస్తీర్ణం కూడా మనకు కనిపిస్తుంది, ఇరవై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు ఎకరాల వరకు ఉంటుంది. కానీ ఆ తర్వాత మాత్రం ఇది మొత్తం కబ్జాకి గురవుతూ వస్తుందని చెప్పేసి తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అది కాస్త పది ఎకరాల వరకు వచ్చింది. ఆ పది ఎకరాల్లో కూడా మూడు పాయింట్ మూడు ఎకరాలకు సంబంధించి ఈ కన్వెన్షనే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. దీంతో కనీసం ఆ దగ్గరికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మనం ఒక టాప్ వ్యూని చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఆ కొలాప్స్ కి సంబంధించి చూస్తున్నాం, అక్కడ ఉన్నటువంటి ఆ ఒక్కొక్కటి ఆ డిమాలిష్ కి సంబంధించినటువంటి దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ భారీ బందోబస్తును కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ గతంలో ఎప్పుడైతే ఈ తమ్మిడిగుంటకు సంబంధించి ఆ మూడు వేల ఏడు వందల పదిహేడుకు సంబంధించినటువంటి లేక్ ఐడిని కూడా కేటాయించారు. ఆ తర్వాత కాలంలో కూడా చెరువు అక్రమంగా కూడా అది కుదించుకుపోతూ ఉంది. ఆ ఎన్కన్వెన్షన్ పేరుతో అటు సినీ హీరో అయినటువంటి నాగార్జున తమ్మిడిగుంటను పెద్ద ఎత్తున ఆక్రమించారని చెప్పి ఆ గతంలో కూడా ఆరోపణలు వచ్చాయి. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆ ఒకవైపు ఆ భారీ ఎత్తున కూడా కొంత ఆరోపణలు కూడా రావడం జరిగింది. అయినప్పటికీ కూడా అప్పుడు పట్టించుకోకపోవడం, అటు ఇరిగేషన్ కావచ్చు, అంతేకాకుండా జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఎవరూ పట్టించుకోలేదు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలకు సంబంధించి ఆ కూల్చివేత పనులు జరిగినప్పటికీ కూడా ఇక్కడ ఈ కన్వెన్షన్ సంబంధించినటువంటి గేటు పరిసర ప్రాంతాల్లో కూడా అధికారులు రాలేదని చెప్పేసి ఒక తీవ్రమైనటువంటి విమర్శలు కూడా గతంలో ఉన్నాయి. కానీ తాజాగా ఇచ్చినటువంటి ఫిర్యాదులు కావచ్చు, అంతేకాకుండా పూర్తి స్థాయిలో అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే ఇతర శాఖల డిపార్ట్మెంట్లు అంతా కూడా దీన్ని పరిశీలించి ఇది ఎంతవరకు కబ్జాకు గురైందని అంశాలన్నింటినీ కూడా చెక్ చేసిన తర్వాతనే ఇప్పుడు ఈ హైడ్రాకి సంబంధించినటువంటి సిబ్బంది ఈ ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి ఈ యొక్క కట్టడాన్ని, ఈ భారీ కట్టడాన్ని ప్రస్తుతం కూల్చివేస్తూ ఉన్నారు. ఒకవైపు అధికారులు కూడా ఇక్కడ మోహరించి ఉన్నారు, పోలీసుల బందోబస్తు కనిపిస్తూ ఉంది. ఎక్కడికెక్కడ కూడా ఆ మూడు ఎంట్రన్స్లు ఉంటాయి. మూడు ఎంట్రన్స్ల వద్ద కూడా ఇటువంటి భారీ బందోబస్తే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా కూడా తమ్మిడిగుంటకు సంబంధించినటువంటి చెరువుని ఆక్రమించిన తర్వాత చెరువులను పరిరక్షించుకోవాలనే ఒక ఆ కాన్సెప్ట్ తో అది కూడా అటు చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, నాలాలు కావచ్చు, ఎర్రకుంట కూడా అది చెరువు కాబట్టి అక్కడ ఏర్పాటు చేసినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే కొన్ని కట్టడాలు అక్రమంగా కట్టారో అక్కడ కూడా కూల్చివేయడం జరిగింది. ఈ విధంగా చెరువులు ఎక్కడికెక్కడ కూడా కబ్జా కోరల్లో చేతులకు వెళ్ళి పూర్తిగా కూడా కుదించుకుపోతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అవి పూర్తి స్థాయిలో కూడా అప్పుడు పట్టించుకోకపోవడము, ఇప్పుడు ఆ ప్రభుత్వ అధికారుల దృష్టికి రావడము, దీంతో సీరియస్ యాక్షన్ తీసుకుంటూ ఉన్నారు, ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. దాని దిశగానే ప్రస్తుతం ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ కూడా కూల్చివేత పనులు ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాయి. అంటే ఆ ఎవరు ఎంతటి వారైనా కూడా ఉపేక్షించేది లేదు అనేది మాత్రం ప్రస్తుతం క్లియర్ కట్ గా కనిపిస్తోంది. ఆ ప్రధానంగా గతంలో అంటే రెండు వేల పన్నెండులో కూడా లోకాయుక్తలో దీనికి సంబంధించి ఫిర్యాదు కూడా జరిగింది. అంతేకాకుండా ఎన్ కన్వెన్షన్ పై అక్రమాల కోసం సంబంధించి ఇప్పుడు కూడా ఫిర్యాదులు రావడం జరిగింది. అయినా కూడా ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోలేకపోవడమే ప్రస్తుతం ఆ ఇన్ని రోజులు జరిగినటువంటి ఈ ఆరోపణల నేపథ్యంలో ప్రస్తుతం ఇది కొంత ఎన్ కన్వెన్షన్ ని ఆ కొలాప్స్ చేయడం పట్ల, డిమాలిష్ చేయడం పట్ల కొంతమంది దీని గురించి అంటే ఎప్పుడో గతంలో ఫిర్యాదులు కూడా ఇచ్చాము, అయినా పట్టించుకోలేదు. ఇప్పుడు కాస్త ఈ హైడ్రా సిబ్బంది వచ్చిన తర్వాత హైడ్రా ఎంతటి వారిని వారిని కూడా ఉపేక్షించకుండా కూల్చివేత పనులు చేపట్టడంతో కొన్ని ఆ కూల్చివేత పనుల్లో విమర్శలు వస్తున్నప్పటికీ కూడా కొంత ఆ ఇది ఇలా చేయడం కూడా కరెక్ట్ అని చెప్పేసి కొందరు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఆ ఎప్పటి ఏ విషయంలో అయినా సరే అంటే ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అక్రమ కట్టడాలు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించి స్థలాన్ని కబ్జా చేసుకొని ఆ కట్టడాలు కనుక నిర్మిస్తే తగిన చర్యలు ఉంటాయంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితిలో ఇదొక అతిపెద్ద ఆ ఎగ్జాంపుల్ గా చెప్పుకోవచ్చు. మనం ఎర్రకుంటతో పాటు అటు గండిపేట కావచ్చు, ఇటు ఎన్ కన్వెన్షన్ కావచ్చు, మూడు కూడా చాలా అతిపెద్ద కట్టడాలు. అది కూడా ప్రభుత్వ చెరువులని, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి ప్రస్తుతం ఈ హైడ్రా సిబ్బంది ఈ మొత్తం కూడా ఆ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఒక నలభై పర్సెంట్ మాత్రం ఇక్కడ ఈ కూల్చివేత సంబంధించినటువంటి పనులైతే జరిగాయి. ఇంకా ఈ రోజు సాయంత్రం వరకు కూడా పూర్తి స్థాయిలో కూల్చివేసేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
రైట్
ఎందుకంటే చుట్టూ కూడా కొంత సాఫ్ట్వేర్
రైట్ జ్యోతి, మీరు హోల్డ్ లో ఉండండి.